సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు రాష్ట్ర వ్యాప్తంగా పది రోజుల నుంచి నిలిచిపోయి ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ఆరోగ్య సేవల ద్వారా ఏ హాస్పిటల్లో కూడా వైద్యం చేయడం లేదని చెప్పేసి ఆ, ప్రభుత్వము వెంటనే దీన్ని ఆలోచన చేసి ఏవైతే వాళ్లకు ప్రైవేట్ హాస్పిటల్కు బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేశారు. వెంటనే వాళ్ళ బకాయిలు చెల్లించి ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ఆ, డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారు. పేద మధ్యతరగతి కుటుంబాలు ఆ, పనులు లేవు, హాస్పిటల్ పోతే వేల రూపాయలు ఖర్చు వస్తున్నాయి. కాబట్టి దీన్ని వెంటనే కూటమి ప్రభుత్వము ఆలోచన చేసి ఆ దిశగా వాళ్ళకు నిధులు కేటాయించి ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు మళ్ళా పునరుద్ధరించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వము పది రోజుల నుంచి స్పందించకపోవడం ఇది మంచి పరిణామం కాదని చెప్పేసి కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఏదో ఒక రోజు అర్ధపూటో నిధులు లేకనో ఆగిపోయింది గతంలో చూసినాం ఎప్పుడు కూడా. కానీ పది రోజులు అయితే కూడా దాని మీద మాట్లాడేవారు లేరు. మినిస్టర్లు ఎవరైనా ఏమైనా కానీ హెల్త్ మినిస్టర్ కానీ మాట్లాడడం లేదు. ఆ, కాబట్టి వెంటనే దీన్ని ఆ, ప్రజలకు వైద్య సేవలు అందులోకి తీసు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాము. రెండు వేల ఏడు వందల కోట్లు నిలబడిపోయినాయని చెప్పేసి ఏ హాస్పిటల్కి ఎత్తుకున్నా కూడా కోట్లలో బకాయిలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఈ ప్రొద్దుటూరులో కూడా దాదాపు ఏడు ఎనిమిది హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కింద పనిచేస్తా ఉన్నాయి. పెద్ద పెద్ద హాస్పిటల్ అన్ని కూడా పనిచేస్తా ఉన్నాయి. కానీ ప్రభుత్వం కూడా కొన్ని చెప్తా ఉంది, అధిక బిల్లులు వసూలు చేస్తున్నారు, మేము ఇచ్చే ఆరోగ్యశ్రీ ద్వారా ఇచ్చేదే కాకుండా అదనంగా కూడా చేస్తున్నారు. అటువంటి హాస్పిటల్ పైన చర్యలు తీసుకోండి, సీజ్ చేయండి. కానీ ఈ రకంగా నిధులు ఆపేసి ఇబ్బందులకు గురి చేయడం మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ప్రెస్ మీట్ ద్వారా డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆందోళన తీసుకుపోతామని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాం. కట్ చేయి, కట్ చేయి.